నమస్తే, welcome to Andhra farmer YouTube channel. Tomato పంటలో పూత పిందె దశ నుంచి మొక్కలు చనిపోతున్నట్లయితే దానిని విల్ట్ రోగంగా అయితే గుర్తించవచ్చు. ఈ విల్ట్ అనేది ఉండడం వల్ల మొక్కలు రోజు రోజుకి ఎక్కువగా చనిపోతూ ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది. ఈ విల్ట్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఫుసోరియల్ విల్ట్ అని చెప్పేసి ఒక రకము, ఇంకొకటి వచ్చేసి బ్యాక్టీరియల్ విల్ట్ అని చెప్పేసి ఒక రకం ఉంటుంది. ఈ బ్యాక్టీరియల్ విల్ట్, ఫుసోరియల్ విల్ట్ అనేది పూర్తిగా నియంత్రించాలి అంటే mankind కంపెనీ వారి seedkindtcp అనేది ఎకరానికి 250 మిల్లీ లెక్కన డ్రిప్లో వదులుకున్నట్లయితే ఈ ఫిసోరియల్ విల్టు, బ్యాక్టీరియల్ విల్టు నియంత్రించవచ్చు. ఈ seedkindtcp అనేది డ్రిప్లో వదలడం వల్ల ఫిసోరియల్ విల్టు, బ్యాక్టీరియల్ విల్టు ఈ రెండింటిని నియంత్రించి, అలాగే చెట్టు యొక్క బూజు తెగులను నియంత్రించి, అలాగే చెట్టు యొక్క వేరు వ్యవస్థను శుద్ధపరిచి చెట్టును ఆరోగ్యంగా ఉంచడానికి ఈ seedkindtcp అనేది అయితే ఉపయోగపడుతుంది.